నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. గత ఎన్నికలు అంటే 2024లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మోదీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఓడిపోయిందా? ఇది నిజమేనా? వాస్తవానికి జరిగిందేంటి? ప్రజాస్వామికంగా అయితే మోదీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి గెలిచింది. మరోవైపు మళ్ళీ మూడవసారి మోదీ ప్రధానమంత్రి కూడా అయ్యారు. కాకపోతే ఫేస్బుక్, ఇన్స్టా, సోషల్ మీడియాలో ట్రెండింగ్గా ఉన్నటువంటి రెండు ప్లాట్ఫామ్స్ సంబంధించినటువంటి ఓనర్ జుక‌ర్ బ‌ర్గ్ మాత్రం 2024 ఎన్నికల్లో మోదీ ఓడిపోయారంటూ చేసినటువంటి కామెంట్ మాత్రం ఇప్పుడు ఇండియాలో తీవ్రమైనటువంటి దుమారం రేపుతోంది. అసలు జుక‌ర్ బ‌ర్గ్ ఎప్పుడు, ఎక్కడ, ఎవరితో మోడీ ఓడిపోయారన్నది ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రజలందరికీ ఒక తెలుసుకునే ఒక కార్యక్రమంలో ఉన్నారు. చాలా ట్రెండింగ్ టాపిక్గా కొంత రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీని మీద నిశితంగా పరిశీలిస్తున్నారు. అంటే వాస్తవానికి మెటా చీఫ్గా ఉన్నటువంటి మార్క్ జుక‌ర్ బ‌ర్గ్ ఆయనకు కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చిందని చెప్పాలి. 2024లో భారత్ లోక్సభ ఎన్నికలకు సంబంధించి జుక‌ర్ బ‌ర్గ్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో వివాదాస్పదమైనవి. ఈ వివాదాస్పద వ్యాఖ్యలపైన Communications and Information Technology Parliamentary Panel ఆయనకు సమన్లు జారీ చేసింది. ఈ వ్యాఖ్యలపైన వివరణ ఇవ్వాలని కూడా పార్లమెంటరీ ప్యానల్ ఆయన ఆదేశించింది. అయితే Communications and Information Technology Parliamentary Committee అధ్యక్షుడిగా ఉన్నటువంటి BJP MP Nishikant Dubey social media platform X వేదిక ద్వారా ఈ విషయాన్ని ఆయన వెల్లడించారు. అంటే భారత్పై తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారనే కారణంతోనే మెటా సీఈఓను విచారణకు పిలుస్తామని తెలిపారు. ప్రజాస్వామ్య దేశంపై తప్పుడు సమాచారం ఆ దేశ ప్రతిష్టను దెబ్బతీస్తుందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే ఇవాళ ఖచ్చితంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి బీజేపీ కౌంటర్ చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ కౌంటర్ చేస్తుంది. అంటే యాక్షన్ రియాక్షన్లా చూడాలి. అంటే భారత్పై తప్పుడు ప్రచారం చేసినటువంటి మార్క్ జుక‌ర్ బ‌ర్గ్ పార్లమెంటుకు, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కూడా ఆయన డిమాండ్ చేశారు. ఇటీవల జో రోగన్ షో పోడ్కాస్ట్లో మెటా సంస్థల అధినేతగా ఉన్నటువంటి మార్క్ జుక‌ర్ బ‌ర్గ్ పాల్గొన్నారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024లో ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో జరిగినటువంటి ఎన్నికల గురించి ఆయన మాట్లాడే అభిప్రాయాన్ని షేర్ చేసుకున్నారు. కానీ 2024ను ఎన్నికల సంవత్సరంగా అభివర్ణించినటువంటి ఆయన 2024లో భారత్లో సహా వివిధ దేశాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఎన్నికల్లో ఓటమి పాలయ్యారని అన్నారు. కోవిడ్ వైరస్ కానీ, ద్రవ్యోల్బణం, అట్లాగే ఆయా ప్రభుత్వాల పట్ల ప్రజల్లో విశ్వాసం క్షీణించడానికి దోహదం చేసిందని కూడా ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. సో ఇప్పుడు ఇండియా ఎన్నికలపైన జుక‌ర్ బ‌ర్గ్ చేసినటువంటి వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి. ఈ క్రమంలోనే జుక‌ర్ బ‌ర్గ్ వ్యాఖ్యలపైన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. భారత్పై జుక‌ర్ బ‌ర్గ్ చేసినటువంటి వ్యాఖ్యలు పూర్తిగా నిరాధారమైనవని కొట్టిపారేశారు. అంటే ప్రధాని మోదీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం కరోనా మహమ్మారిని విజయవంతంగా ఎదుర్కొందని స్పష్టం చేశారు. కోవిడ్ సమయంలో 800 మిలియన్ల మందికి ఉచిత ఆహారాన్ని అందించడంతో పాటుగా 2.2 బిలియన్స్ పైగా వ్యాక్సిన్ కూడా పంపిణీ చేసినటువంటి ఘనత ప్రధాని నరేంద్ర మోదీదని, ప్రభుత్వం అంటూ కూడా ఆ విజయాలను ఒకసారి నొక్కి మరీ చెప్పారు. అలాగే ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారత్లో 2024లో నిర్వహించినటువంటి ఎన్నికల్లో 64 కోట్ల మంది ఓటర్లు పాల్గొని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పైన విశ్వాసం ఉందని తేల్చి చెప్పారని ఆయన చెప్పారు. సో ఇప్పుడు ఎన్డీఏ పట్ల నమ్మకంతో వరుసగా మూడోసారి విజయాన్ని కట్టబెట్టారని మరొకసారి చెప్పారు. సో ఇప్పుడు భారత్ ఎన్నికలపైన జుకర్బర్గ్ మాట్లాడినటువంటి మాటలు నిరాశకు గురి చేశాయని, వాస్తవాలు విశ్వసనీయతకు కాపాడుకోవాలంటూ కూడా మెటా చీఫ్ వ్యాఖ్యలకు ఇవాళ బీజేపీ కేంద్ర మంత్రులు కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇవాళ జుకర్బర్గ్ వర్సెస్ బీజేపీగా, కౌంటర్ వర్సెస్ రీకౌంటర్ లాగా, రియాక్షన్ వర్సెస్ యాక్షన్ లాగా స్పష్టంగా ఇవాళ చూడాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద మెటా చీఫ్గా ఉన్నటువంటి జుకర్బర్గ్ కొంత చిక్కుల్లో పడబోయారు మోడీకి సంబంధించినటువంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత. సో చూద్దాం ఏం జరగబోతుంది ఈ వ్యవహారంలో. For more videos please watch hashtag.